ఇదే అనుకుంటున్నాను నేను జస్టిస్ డిలేడ్ ఇస్ జస్టిస్ డినైడ్ ఇప్పుడున్న ఈ అవినీతి పరులందరినీ మీరు అంటే రెగ్యులర్ లీగల్ ప్రాసెస్ లో వెళ్తే ఇట్ ఇట్ ఇస్ టేకింగ్ సో మచ్ టైం దానికన్నా ముందు వాళ్ళందరినీ మీరు ఏ తప్పు చేయని చంద్రబాబు నాయుడు గారిని ఫిఫ్టీ త్రీ డేస్ జైల్లో పెట్టగలిగింది అవినీతి పనుల్ని మీరు అరెస్ట్ చేసి జైల్లో పడేసి వాళ్ళ ఆస్తుల్ని స్వాధీనం చేసి చేసుకుని ప్రజాపరకు ఉపయోగించాలనేసి మా రిక్వెస్ట్ అనుకున్న డిస్కౌంట్ ఇచ్చినట్టున్నారు తగ్గించారు ఇరవై మూడు కేసులు రెండు వేల పంతొమ్మిది మండల నాతో ఒక్క కేసులు ఉంది ఏనాడు పోలీస్ స్టేషన్కి వెళ్ళారు అలాంటి ఆరు ఏడు సార్లు తీసుకున్నారు అత్తగారు అత్తగారి పోలీస్ స్టేషన్ అంటే ఎంత ఉంది చూడండి అమ్మా గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎన్ని తప్పు చేశారు మనందరూ తెలుసు తండ్రిని అడ్డం పెట్టుకుని రాష్ట్రం ఎలా సంపాదించారు మనందరూ తెలుసు సాక్షి టీవీ సాక్షి పేపర్ భర్తీ సిమెంట్ అన్ని ఆ ప్రజాదళం నుంచే వ్యక్తింతలు మనకున్న ఇబ్బంది ఏమంటే బాబుగారు రాముడి తల్లి ఆయన ఏంటంటే రాముడి లీకి వెళ్ళాలంటే నేను షూర్ షూర్ భక్తితోంది సో అనుకున్న సిద్ధాంతాల కోసం మేము ఎంత దూరమైతే దూరమైన వెళ్తాం తల్లి వాళ్ళు నేను ఉపేక్షను ఉపేక్షించను చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘించారో మెలుస్తాం చట్టాన్ని ఎవరైతే ఉల్లంఘించారో వాళ్ళ పైన తప్పనిసరిగా జ్యుడిషియల్ ఎంక్వైరీ చేస్తాం అధికారులైతే సర్వీస్ నుంచి డిస్మిస్ చేసి జైలు కూడా పంపించేదానికి నేనైతే వెనకాలంటాను థ్యాంక్ యూ చెప్పండి పక్కన పెట్టేస్తారు ఆయన కాన్సన్ట్రేషన్ అంతా డెవలప్మెంట్ మీద ఉంటుంది కానీ కలుపు మొక్కలు పెరిగితే చేను ఎలా నాశనం అయిపోతుందో ఇలాంటి వాళ్ళని పెరగణిస్తే అంటే ఉపేక్షిస్తే ఇప్పుడు జరిగిందే జరుగుతుంది సార్ ఇప్పుడు ఐదేళ్లుగా నరక యాతను అనుభవించట్ల జనాలు మరి నితీష్ కుమార్ గారు ఆ అవినీతి పరుల ఆస్తులన్నీ సీజ్ చేసి వాటిని స్కూల్స్ గాను హాస్పిటల్స్ గాను గవర్నమెంట్ ఆఫీసెస్ గాను వాడారు కదా మీరు కూడా అలా చేయాలనేది మా ఉద్దేశం ఐ థింక్ తెలుగులో మాట్లాడతాయి ఇంగ్లీష్ ఈజ్ ఓకే ఐఎమ్ కంఫర్టబుల్ ఇన్ ఇంగ్లీష్ యాక్చువలీ థ్రూట్ ద ఇండియా ఐ థింక్ యూర్ సిస్ ద పార్టీ విచ్ ఇస్ గివింగ్ సీట్స్ ఫర్ ఎడ్యుకేటెడ్ పీపుల్ అండ్ మై Interest is why you are not aspiring for national position like prime minister post, and you should take up that. Uh, not only concentrating in Andhra, your party is capable, and you have very good intentions. So please go for uh, throughout India. And second, my point is I am a government employee. We have shifted from Andhra Pradesh, to uh, to here, and. All the employees who have shifted from Hyderabad to here have lost their houses, house sites, everything, and they are suffering a lot. And PRC is not given; our funds are not given. So, what do you have to say about that? Thank you, sir. So that was the agenda with which Telugu Desam Party was started, and we want to remain true to our roots. I strongly believe that strong states makes a strong nation. The Honorable Prime Minister Narendra Modi is talking about a five trillion dollar economy, and I keep telling my team why should Andhra be a trillion dollar economy? So, if the, all the states become very strong and each of them aspire to become a trillion dollar economy, definitely the nation will be, you know, GDP will be close to thirty trillion dollars. స్ట్రాంగ్ స్టేట్స్ మేక్స్ స్ట్రాంగ్ నేషన్ ట్రూ టూ అవర్ రూట్స్ టూ హెజ్ ఎవరి కరెంట్ గవర్నమెంట్ సో హెవ్ ఎంప్లస్ ఇఫ్ యూ క్స్ మెడికల్ బిల్స్ రిమేర్స్ ఎవరిథింగ్ ఇన్ఫ్యాక్ట్ దవర్మెంట్ ఆఫ్ ఎజెండా గవర్నమెంట్ ఎంప్లస్ ఆర్ న పార్ట్ ప్రాసెస్ If you looked at it in the past, whenever an employee had an issue, the government would respond. However, today, when an employee has an issue, government is treating all the employees like an outcast. They, know, they are not concerned about your issues. They have been very vocal about it. They are indirectly hinting that they don't want your votes. That's the sorry state of affairs. See, if a state has to develop, everyone has have to become part of the ecosystem and we have to be everyone has to take part in it in developing the state so government employees also have a very very important role in developing the state and this is something that Mr. Modi has been always clear about we stand by that. definitely all the pending areas that are supposed to come in a systematic manner we will release them unfortunately I won't be able to do it in one day as you know the sheer amount that is pending it will definitely take some time చెప్పింది కదా కేంద్రం దాని గురించి చెప్పండి డ్రగ్స్ గురించి చెప్పని చెప్పారు కదా దీని అన్నిటికీ కారణం వైకాప పార్టీకి చెందిన ఒక వ్యక్తి అతని పేరు మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి అనంతబాబు అనంతబాబు అనే వ్యక్తి తల్లి ఈ అనంతబాబు హక్కులు గంజాయి పెద్ద ఎత్తున ప్రోత్సహించి అక్కడి నుంచి ప్రాసెస్ చేసి ఈ రోజు కేవలం మన ప్రాంతానికి కాదు చిత్తూరు జిల్లా వరకు కూడా గంజాయి తీసుకెళ్ళతా దానివల్ల ఒక తరం నాశనమైన పరిస్థితి చిత్తూరు జిల్లా చంద్రవూరి నియోజకవర్గంలో పాదయాత్ర చేస్తుంటే ఒక తల్లి నన్ను కలిసింది అమ్మ చెప్పింది ఆమెకి ముగ్గురు కూతురు పెద్ద కూతురుని గంజాయికి బానిసలుగా చేసి నలభై ఐదు రోజులు శారీరకంగా వాడుకున్నారంటే వైకాపా నాయకులు ఆ వచ్చి ఆవేదన వ్యక్తం చేసి ఆ రోజు నేను ఆమె ఒక్కటే అడిగాను నేను సీఎంసీ వెల్లూరు తీసుకెళ్తానే మీరు ఒక మాట చెప్పండి దాని తర్వాత ఇంకా మాట కూడా చెప్పింది మీరు కానీ సహాయపడకపోతే నా పెద్ద కూతురు నేను చంపేస్తాను ఏంటమ్మా ఇంత మాట అంటే అప్పుడన్నా ఇద్దరు చిన్న కూతురు పారోకుని ఉంటారు కదా అంటే చూడండి అమ్మ గంజాయి ఏ స్థాయికి వెళ్ళిపో నొలకపేట మన తానేపల్లిలో నొలకపేటలో కానీ డాలర్స్ నగర్ లో కానీ అక్కడంతా కూడా నిరుపేద కుటుంబాలకు చెందిన మహిళలు కూడా నించుని మా ఇంట్లో ఉన్న మగవాళ్ళందరూ గంజాయికి బానిసలయ్యారు మీరు మా మీరు మమ్మల్ని కాపాడిందని కోరారు అమ్మ మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చిన మొదటి వంద రోజుల్లో గంజాయికి కి ఫుల్ స్టాప్ పెట్టే బాధ్యత మీ లోకేష్ తీసుకుంటాడు తల్లి సెకండ్ రెండోది గంజాయి వల్లనే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం గంజాయి వల్లనే అనేక ఇబ్బందుల కుటుంబాలు ఎదుర్కొంటున్నాయి దాంట్లో భాగంగా జనసేన పార్టీకి చెందిన జనసేన పార్టీ అధ్యక్షుల వారు పవన్ అన్న చాలా స్పష్టంగా చెప్పారు ముప్పై వేల మంది మహిళలు కల్పించట్లేదని కేంద్ర ప్రభుత్వం నివేదిక ఇచ్చిందని కూడా పవన్ అన్న చాలా స్పష్టంగా చెప్పారు మన చైతన్యం తీసుకొచ్చారు అది మన ప్రభుత్వ అధికారంలోకి వచ్చినట్టునే దానిపైన స్పెషల్ ఎంక్వైరీ చేస్తాం ఏం జరిగిందో కూడా తేల్చుతాం వాళ్ళు మళ్ళీ తిరిగి వాళ్ళ కుటుంబాలకి చేర్చే బాధ్యత కూడా మన ప్రభుత్వం తీసుకుంటుంది థ్యాంక్ యూ అమ్మ గంజాయి కాదమ్మా కల్తీ మద్యం కూడా విపరీతం ఎక్కువైంది మద్యం కూడా ఎక్కువైంది మద్యం వల్ల కుటుంబాలే నాశనం అవుతున్నాయి సో మధ్య మధ్య నియంత్రణ కూడా చేయాల్సిన అవసరం అత్యధిక